అండి వేడెక్కిన తర్వాత ఒక one two tablespoons of oil వేసుకోవాలండి. ఇది కరెక్ట్గా టూ టేబుల్ స్పూన్స్ ఉంటుంది. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవి నేను అరకిలో టమాటా ముక్కలు వేస్తున్నాను అనమాట. అరకిలో టమాటా ముక్కలకి ఒక two tablespoons of oil సరిపోతుంది. టమాటా ముక్కలు వేసుకుని ఇలా కలుపుకోవాలి. కొంచెం పైనుండి కిందకి కలుపుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత మనకి ఎంత టేస్ట్ కావాలో అంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని తర్వాత ఉప్పు వేసుకుని కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టుకుంటే సరిపోతుంది. సో పది నిమిషాల తర్వాత చూసారా ఇట్లా బాగా మగ్గిపోతుందన్నమాట. ఇంకా ఇది ఎంత సిమ్లో పెట్టుకుని మనం చేసుకుంటే పచ్చడి అన్నది మనకి అంత నీట్గా వస్తుందండి. ఒక వారం పది రోజులు నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఇది చూసారు కదండి, ఇది కొంచెం ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత చింతపండు వేయాలి. అంటే ఒక్క ఇదిగోండి ఈ ఈ సైజు సరిపోతుంది. అంటే ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేస్తే సరిపోతుందన్నమాట. కొంచెం పులుపు ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. మేము కొంచెం పులుపు తక్కువ తింటాం కాబట్టి నేను ఈ మాత్రమే వేసాను. ఇలా కొంచెం మీకు అంతా దగ్గర పడిన తర్వాత చింతపండు వేయాలి. ఇప్పుడు దీనిలోనండి యాక్చువల్గా ఇది మెంతులు ఆవాలు పొడి అన్నమాట. అంటే మెంతులు నేను ఆవాల్ని డ్రైగా విడివిడిగా రోస్ట్ చేస్తే ఇలా పొడి వస్తుంది. అరకిలో టమోటాలకి ఒక్క స్పూన్ మెంతులు ఆవాలు పొడి సరిపోతుంది. ఈ మెంతులు ఆవాలు పొడి ఎందుకు అంటే కమ్మదనం రావడం కోసమని వేస్తారు. సో ఒక్క స్పూన్ ఒక స్పూన్ ఇప్పుడు నేను చూపించిన స్పూన్తో స్పూను మెంతులు ఆవాలు పొడి వేసుకుని కలుపుకోవాలి. నెక్స్ట్ కారం వేసుకోవాలన్నమాట. మనకి రుచికి సరిపడే అంత కారం. కరెక్ట్గా అరకిలో టమోటాలు కదండి, అరకిలో టమోటాలకి నేను ఇప్పుడు ఈ స్పూన్తో ఒకటిన్నర ఒకటిన్నర ఒకటి ముప్పావు కారం వేస్తున్నాను అనమాట. కొంచెం కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కారం వేసి బాగా కలుపుకోవాలి. మనం ఇలా కారం వేసిన తర్వాత పచ్చడి అన్నది మనకి ఇలా మగ్గుతుందండి, దగ్గరికి పడుతుంది. చూడండి, ఇలా ప్యాన్కి అంటుకోకూడదు అనమాట. మనం కారం వేసిన తర్వాత కూడా ప్యాన్కి అంటుకోకుండా కొంచెం ఇలా దగ్గర పడింది అంటే పచ్చడి అయిపోయింది అని అర్థం అనమాట. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి అయిపోయింది కదండి. పచ్చడి అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక చిన్న బాండి పెట్టుకుని అందులో ఒక్క టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేయాలన్నమాట. అంటే నాకు అందాజు తెలిసిపోతుంది, మీరైతే ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని బాగా కొంచెం వేడెక్కాలి.
ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, ఇగోండి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి అవి చిటపటమంటున్నప్పుడు ఇది ఇంగువ అండి, జీడి ఇంగువ. యాక్చువల్గా పచ్చళ్ళకి నేను ఇదే వాడతాను. ఇది అవైలబుల్ లేకపోతే ఇంకేదైనా వాడుకోవచ్చు. కొంచెం ఇంగువ ఇంగువ వేసి ఆ ఇంగువ కొంచెం పచ్చివాసన పోయేదాకా కొంచెం వేయించాలి. ఇంకో చూసారా, ఇలా ఇలా వేగిపోతుందన్నమాట. ఇలా వేగిపోయిన దానిని తీసుకుని వెళ్ళి మన టమోటా పచ్చళ్ళలో కలిపేయాలన్నమాట. టమోటా పచ్చళ్ళలో కలిపేసి కలుపుకుని ఇలా సర్వ్ చేసుకుని అన్నంలోకి కానీ ఇడ్లీలో చట్నీకి కానీ దేనికైనా సరే హ్యాపీగా తినేయచ్చు.
సో చూసారు కదా, ఇదే నా వీడియో. టమాటా పచ్చడి ఇడ్లీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుందన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. బాయ్.